الصلاة والسلام على من لا نبي بعده، أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. إن الدين عند الله الإسلام. بسم الله الرحمن الرحيم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త పేరుతో ప్రారంభిస్తున్నాను. నేడు కర్నూలు పట్టణంలో ముస్లిం మహాగర్జన పేరుతో బహిరంగ సభను ఏర్పాటు చేసి ముస్లింలందరినీ కూడా ఏకం చేసి వారిలో ఒక మంచి అవేర్నెస్ క్రియేట్ చేయాలి, కోల్పోతున్న హక్కుల గురించి, కోల్పోతున్న వాటి గురించి పోరాడాలి అని చెప్పేసి షేక్ మహబూబ్ బాషా గారు మా మిత్రుడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము నిజంగా సమాజంలో ఉన్న ప్రజల గురించినటువంటి ఆలోచన. అంటే ఈరోజు సమాజంలో ప్రజలు ఎలా ఉంటున్నారంటే, నేను బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి, ఎవరు ఏమైపోయినా నేను బాగుంటే చాలు అన్న స్వార్థంగా జీవితం గడుపుతున్న ఈ తరుణంలో నేనే కాదు, నా సమాజం బాగుండాలి, సమాజంతో పాటు నేను బాగుండాలని చెప్పేసి సమాజం కోసం ఆలోచించి ఇంత పెద్ద కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కేవలం ఇక్కడే కాదు, రాష్ట్ర నలువ్యాప్తంగా ఇంకా దేశంలో కూడాను వ్యాపింపజేసి ఒక ఐక్యత కోసము, డెవలప్మెంట్ కోసం వర్క్ చేస్తారని వారు మాటిచ్చారు. మరి వారికి మరింత మరింత శక్తిని సృష్టికర్త దైవం ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మహా సోదర సోదరులారా, మరి ఇక్కడ వేదిక మీద చాలా పెద్దలు ఉన్నారు, ఉల్మాయకరం ఉన్నారు, ముఫ్తీలు ఉన్నారు, గౌరవనీయులు ఉన్నారు, ఇక్కడ నుండి యువత ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా కొన్ని విషయాలు గమనించమని చెప్తున్నాను. చాలా మంచి విషయం ఏంటంటే, ఇక్కడ మన హక్కుల గురించి మనం ఏం చేస్తున్నాం? గర్జిస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. ఎలా గర్జించాలి, ఎలా ప్రశ్నించాలి అని చాలా వివరంగా అనేక మంది ఇక్కడ మాట్లాడారు. గత రెండు మూడు గంటల నుంచి మనం వింటూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మన హక్కుల గురించి గర్జిస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం, చాలా మంచిది, అవసరం కూడా. ఎప్పుడైతే హక్కుల గురించి మాట్లాడతామో మన బాధ్యతలు కూడా ఉంటాయి. ఉంటాయా ఉండవా? ఉంటాయి. అంటే నా హక్కు ఇది, ఎస్ నీ హక్కే, నా బాధ్యత కూడా ఉండాలి కదా. మరి బాధ్యత కూడా ఉంటుంది. మరి ఒక దైవ విధేయుడుగా, ఒక ముస్లింగా మన మీద ఏమైనా బాధ్యత ఉందా అన్నది ఒకసారి ఆలోచించే ప్రయత్నించాలి. ఖురాన్ గ్రంథంలో మనం పరిశీలించినట్లయితే చాలా జాగ్రత్త చూడండి. ఈరోజు ఏ ఏ సమస్యలు అయితే మనం ఎదుర్కొంటున్నామో, ముస్లింల పరిస్థితి ఎలా ఉంది చూడండి ఒకసారి. మన రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ముస్లింలు చాలా ప్రశాంతంగా జీవితం గడుపుతున్నారా? ఒక టెర్రరిస్ట్ గుర్తు గుర్తొస్తున్నాడు, ఎక్కడ చూసినా ముస్లింల మీద అటాక్ జరుగుతుంది. ఇంకా చూడాలంటే అనేక ప్లేస్లో మాబ్ లించింగ్స్ అవుతున్నాయి, గడ్డం పేరు మీద, బురఖాల పేరు మీద రకరకాలుగా దాడులు జరుగుతున్నాయి. నిజంగా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యాభై నాలుగు దేశాలు, ముస్లిం దేశాలలో ఇప్పటికి పదిహేడు దేశాలు నాశనం అయిపోయాయి. కంప్లీట్ గా ఎక్కడ చూసినా బాంబ్ బ్లాస్టింగ్ అవుతుంది. ముస్లింల పరిస్థితి చెబితేనే గుండె వణికిపోయేటువంటి పరిస్థితి ఉంది. చిన్నపిల్లలైనా, స్త్రీలైనా, ముసలివాళ్ళైనా ఎవరిని చూడకుండా ఎక్కడ చూసినా కానీ వేటు జరుగుతుంది. ఒకసారి ఆలోచించండి, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కదా. మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయన్న విషయము సృష్టికర్త దేవుడికి తెలుసా తెలీదా? దేవుడు చూస్తున్నాడా లేదా? ఎస్, దేవుడు చూస్తున్నాడు. దేవుడు తెలియకుండా ఏ మాత్రం ఒక చీమ కూడా పుట్టదు, ఒక ఆకు కూడా రాలదు. మరి అలాంటప్పుడు ఇంత దౌర్జన్యం జరుగుతుంది కదా దేశవ్యాప్తంగా. గుజరాత్ చూసుకోండి, అస్సాం చూసుకోండి, ప్రపంచ దేశాలు చూసుకోండి, ఎక్కడ చూసినా దౌర్జన్యం, దౌర్జన్యం, దౌర్జన్యం. మరి ఇలాంటి దౌర్జన్యం జరిగేటప్పుడు సృష్టికర్త అయిన దేవుడు ఎందుకు చూస్తూ ఊరుకున్నాడు? ఎందుకు దౌర్జన్యం చేసేవారిని ఆపటం లేదు? ఎందుకు ఇలా జరుగుతుంది? ఏంటి పరిస్థితి అంటే గమనించండి, చాలా మంది పెద్దలు ఉల్మాయక్రమ్ ఏమంటున్నారంటే ఇది ముస్లిం సమాజం మీద ఒక పరీక్ష, ఇంతిహాన్. ఏంటిది? ఒక పరీక్ష ఇది. ఇప్పుడు మనం ఏం చేయాలి? మనందరం కూడా సహనం వహించాలి అంటున్నారు, నమాజ్ చేయాలి అంటున్నారు, సహనం వహించాలి అంటున్నారు. ఇంకా మనం ఏం చేయాలి? సృష్టికర్త దేవుడికి దువా చేయాలి. ఏమని? ఎవరైతే మా మీద దౌర్జన్యం చేస్తున్నారో రాష్ట్రాల్లో, దేశాలలో, ప్రపంచంలో వారి గురించి దువా చేయాలి. ఓ అల్లా, ఓ సృష్టికర్త దేవా, వారికి సన్మార్గాన్ని ప్రసాదించు. ఒకవేళ వారి జీవితంలో సన్మార్గమే లేకపోతే వారిని నాశనం చేసేసాయి. దౌర్జన్య పరులని నాశనం చేయండి దువా చేయమని చెప్తున్నారు, చేస్తున్నారు కూడా. అవునా కాదా చెప్పండి? చేస్తున్నారా లేదా? ఎక్కడెక్కడైతే దౌర్జన్యం జరుగుతుందో చిన్నపిల్లల మీద, ఆడవారి మీద, మగవారి మీద, బలహీనంగా ఉన్నటువంటి ముస్లిం మీద, వారికి సన్మార్గాన్ని ప్రసాదించు, హిదాయత్ ఇవ్వు, లేకపోతే వారిని నాశనం చేస్తానని బద్దువాలు కూడా చేస్తున్నారు మసీదుల్లో, నమాజుల్లో కూడా. ఇక్కడ ఒకసారి గమనించాల్సిన విషయం ఏంటంటే, నిజంగా మనం ఎదురు చూస్తున్నాం కదా, దేవుడు సహాయం వస్తుంది, అల్లా సహాయం వస్తుంది, అల్లా మనల్ని కాపాడుకుంటాడు, దౌర్జన్యం చేసేవారిని శిక్షిస్తాడు అని చెప్పేసి ఎదురు చూస్తున్నాం కదా. నిజంగానే దౌర్జన్యం చేసేవారిని దేవుడు శిక్షిస్తాడా? వారి మీద దేవుడి శిక్ష వస్తుందా? ప్రపంచవ్యాప్తంగా యూదులు కానివ్వండి, లేకపోతే ఏ ఎవరైనా కానీ, వీరు వారని కాదు, ఎవరెక్కడ దౌర్జన్యం చేస్తున్నది మనకు అవగాహన ఉంది. వారి మీద దేవుడి శాపం కురుస్తుందా? వారిని దేవుడు శిక్షిస్తాడా అంటే ఖురాన్ అల్లా చెప్తాడు, ఒక జాతిని నేను నాశనం చేయను ఎప్పటి వరకైతే వారి వద్దకు నేను ఒక హెచ్చరిక చేసేవాడిని పంపను. అంటే ఒక జాతిని మీద దేవుడి శిక్ష రావాలంటే వారి దగ్గరికి ఒక హెచ్చరిక చేసేవాడు వెళ్ళాలి, వారికి చెప్పాలి, దేవుడికి భయపడమని చెప్పేవాడు ఉండాలి. అంటే హెచ్చరిక చేసేవాడు పంపకుండా గతంలో ఎన్ని జాతులైతే దేవుడు నాశనం చేశాడో వారి దగ్గరికి దేవుడు హెచ్చరిక చేసేవాడిని పంపించాడు, వారు వినలేదు, అప్పుడు వారి మీద శిక్ష విరుచుకుపడింది. సోదరులారా, మరి వీరి దగ్గరికి హెచ్చరిక చేసేవారు, శుభవార్త ఇచ్చేవారు వెళ్తున్నారా? మీరు దైవ విధేయులుగా ఉండండి, మీరు మానవత్వాన్ని కలిగి ఉండండి, అప్పుడు దేవుడు మీకు మంచి బహుమానం ఇస్తాడు. మీరు ఇలాంటి హింస చేస్తే దేవుడు పట్టుకుంటాడు అని హెచ్చరిక చేసేవారు వెళ్తున్నారా? లేదు కదా. గతంలో దేవుడు ప్రవక్తల్ని పంపించాడు, ప్రవక్తలు వచ్చారు, ప్రజల్ని హెచ్చరించారు, ప్రజలకు శుభవార్తలు ఇచ్చారు. మీకోసం శాశ్వతంగా స్వర్గం ఉంది, జాగ్రత్త, మీకోసం నరకం ఉందని హెచ్చరిక చేసేవారు వచ్చారు. చివరి ప్రవక్త ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చారు. ఇక ఏ ప్రవక్త రానేవారు లేరు, వచ్చేవారు లేరు. మరి బాధ్యత ఎవరిది? ఎవరైతే చివరి ప్రవక్తను విశ్వసించారో, ఎవరైతే నేను ముస్లిం అని చెప్పుకుంటున్నామో, మన బాధ్యత వీరికెళ్ళి చెప్పాలి, సృష్టికర్త ఉన్నాడు, సమస్తము చూస్తున్నాడు, దౌర్జన్య పరులకి శిక్షిస్తాడు, భయపడండి దేవుడికి అని చెప్పేవాడు వెళ్ళాలి, చెప్పాలి కదా. మీరు కనుక మారితే, మీలో మానవత్వం వస్తే, మనిషిని మనిషిగా చూడటం మొదలు పెడితే దేవుడు మీకు బహుమానం ఇస్తాడని శుభవార్త చెప్పేవాడు ఉండాలి కదా. మరి వెళ్తున్నామా? చెప్తున్నామా? మరి ఎప్పుడైతే మనం వారిని హెచ్చరించామో వారి మీద శిక్ష ఎలా వస్తుంది? ఒకసారి ఆలోచించండి. అల్లాహ్ సుబ్హానాహు ఖురాన్లో చెప్తున్నాడు, సూరా ఆలీ ఇమ్రాన్లో నూట పదవ ఆయతలో, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, కుంతుం ఖైర ఉమ్మతిన్ ఉఖ్రిజత్ లిన్నాస్ తఅమురున బిల్ మఅరూఫ్ వ తన్హౌన అనిల్ మున్కర్. అల్లాహ్ స్పష్టంగా చెప్తున్నాడు, ఓ ముస్లింలారా, ఓ ముస్లింలారా, మిమ్మల్ని దేవుడు ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. ఎవరి కోసమంట? మానవుల కోసము. విశ్వాసుని దేవుడు ఎన్నుకున్నాడు. ఎందుకోసము? మానవుల కోసము. మానవులకి మంచి వైపు ఆహ్వానిస్తారు, చెడు నుండి ఆపుతారు. ఎవరైనా దౌర్జన్యం చేస్తుంటే వారికి చెప్తారు, ఆపుతారు. మంచి పనులు చేయండి అని చెప్తారు, మానవత్వంగా బతకండి అని చెప్తారు, నైతికంగా ఉండమని చెప్తారు, చెడు పనులు చేయొద్దని చెప్తారు. ఎవరు? విశ్వాసులు. అల్లాహ్ ఖురాన్లో చెప్తున్నాడు, మీరు దైవ విధాలుగా జీవితం గడుపుతున్నారు కదా, అది సరిపోదు. మీ మీ మీద ఉన్న బాధ్యత ఏంటంటే ప్రపంచ ముస్లిం ప్రపంచ జనాలకి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా హెచ్చరిక చేయాలి, శుభార్త ఇవ్వాలి, వారిని మంచి వైపుకు ఆహ్వానించండి, చెడు నుండి ఆపండి. నేను ప్రశ్నిస్తున్నాను, నిజంగా ఆ పని మనం చేస్తున్నామా? ఇది మన బాధ్యత కాదా? ఇది మన పని కాదా? నేను బాగుంటే చాలు అనుకునేవాడు స్వార్థపరుడే కదా. నేను దేవుణ్ణి తెలుసుకున్నాను, నేను దేవుణ్ణి ఆరాధిస్తాను, నేను నేరుగా స్వర్గంలోకి వెళ్ళిపోతాను. నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచిస్తే, నీతో ఉన్నవాడికి నువ్వు స్వర్గం గురించి చెప్పినప్పుడు, దేవుడి గురించి చెప్పినప్పుడు, స్వార్థంగా నువ్వు ఉన్నప్పుడు నీకు నీలో ఎక్కడ మానవత్వం ఉంది చెప్పు ఒకసారి. అవునా కాదా చెప్పండి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, సృష్టికర్త దేవుడు ఖురాన్లో చెప్తున్నాడు, సూర్య నిసా నాలుగో సూర మొదటి వాక్యంలో, సూర్య నిసా మొదటి వాక్యంలో అల్లాహ్ సుబ్హానాహు ఏం చెప్తున్నాడు? యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుముల్లజీ ఖలఖకుం మిన్ నఫ్సిన్ వాహిదా. ఓ మానవులారా, యా అయ్యుహన్నాస్, ముస్లింలారా అనట్లేదు, ఓ మానవులారా, మీ దేవుడికి భయపడండి. ఏ దేవుడైతే మిమ్మల్ని ఒకే ప్రాణి నుండి పుట్టించాడు, ఎవరైనా ఆదం అలైహిస్సలాం ఒకే మనిషి నుండి పుట్టించాడు. ఆ మనిషి నుండి దాని జంటను తయారు చేశాడు. జంట ఎవరు? హవ్వ, మన అమ్మగారిని హవ్వ, ఆదం హవ్వ, వారిద్దరి నుంచే ఈ భూమి మీద పురుషులను స్త్రీని వ్యాపింపచేశాడు అని అంటాడు. భయపడండి దేవుడికి, సంబంధాలు తెంచబాకండి. ఏ సంబంధాలు తెంచకూడదంట?
రక్త సంబంధాలు తెంచబాకండి. అంటే ఈ భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా, అతను హిందూ అయినా, ముస్లిం అయినా, క్రైస్తవుడైనా, బౌద్ధుడైనా, సిక్ అయినా, ఆస్తికుడైనా, నాస్తికుడైనా, ఎవరి సంతానం? ఆదం అలైహిస్సలాం సంతానం, హవ్వా అలైహిస్సలాం సంతానం, మన తండ్రి సంతానం. అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా రక్త సంబంధం ఉన్న వాళ్ళము. జాగ్రత్త, సంబంధాలు తెంచబాకండి. మేమంతా ఒకటి, వారు వేరు, వాళ్ళు గైర్. వాళ్ళు ఎవరంటే గైర్, వారు వేరు, మేమంతా ఒకటి. జాగ్రత్త, సంబంధాలు తెంచబాకండి. సొంత తమ్ముడు, సొంత అన్నయ్య, సొంత అక్క, సొంత చెల్లె, సొంత రక్తం ఎవరు? ఈ భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా. అలా చూసేవాడే నిజమైన విశ్వాసి. ఒక మానవుని చూస్తే ఏం చూడాలి? అతని మతం, అతను కులం కాదు, అతను ఎవరు? నా తమ్ముడు, నా అన్న, నా సోదరుడు అన్న భావన కలిగి ఉండాలి. ఇది నిజమే కదా మరి? ఈ భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా సహోదరులు అన్న విషయం ఇక్కడ తెలియచేయడం జరుగుతుంది. సోదరులారా, ఒక్క విషయం ఆలోచించండి. ఈరోజు మనం ఖురాన్ చదువుతున్నాం, సృష్టికర్తన దైవాన్ని ఆరాధిస్తున్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని ప్రశ్నిస్తున్నాను, ప్రతి చిన్నవాడు, ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు, ప్రతి పెద్ద వ్యక్తిని కూడా నేను ప్రశ్నిస్తున్నాను, సమాధానం చెప్పండి. ఈరోజు మనం ఎవరైతే ఆరాధిస్తున్నామో, ఎవరి ముందైతే మనం సజ్దా చేస్తున్నామో, ఎవరి ముందైతే మనం రుకు చేస్తున్నామో, ఎవరైతే అయితే నమాజ్ చేస్తున్నామో, ఆయన కేవలం మన దేవుడేనా? ఏమంటారు? ఎవరినైతే ఈరోజు మనం ఆరాధిస్తున్నామో అతను ఎవరు? కేవలం మన సృష్టికర్తేనా? మన మన దేవుడేనా? మానవులందరి దేవుడా? మానవులందరి సృష్టికర్త, అవునా కదా? కాబట్టి మానవులందరికీ సృష్టికర్త దైవం గురించి పరిచయాన్ని చేయాలి. పరిచయం చేసినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈరోజు చూడండి, అల్లా ఎవరు అంటే, అల్లా ఎవరు అంటే ఈరోజు మీరు వెళ్ళి మీ సోదరులు అడగండి, మీ హైందవ సోదరులు అడగండి, మీ క్రైస్తవ సోదరులు అడగండి, ముస్లింలు ఎవరిని ఆరాధిస్తున్నారండి అంటే వారు ఏమంటున్నారు తెలుసా? ముస్లింల దేవుణ్ణి ముస్లింలు ఆరాధించుకుంటున్నారు అంటున్నారు. మీరు ఆరాధిస్తుంది ముస్లింల దేవుణ్ణేనా? కాదు కదా. భూమి ఆకాశాల సామ్రాజ్యాన్ని సృష్టించిన సృష్టికర్తన ఆ దేవుణ్ణి ఆరాధిస్తున్నాం కదా. ఈరోజు ఏదైతే ఖురాన్ గ్రంథం ఉందో, ఈ ఖురాన్ గ్రంథాన్ని చదువుతున్నాం. ఈ ఖురాన్ ఎవరు అంటే మన హైందవ సోదరులైనా మన ఎవరైనా కానీ ఏమంటున్నారు, ఈ ఖురాన్ ఎవరు ఎవరి కోసం అంటే ఇది ముస్లింల గ్రంథం అండి అంటున్నారు. ఖురాన్ ముస్లింల కోసం దేవుడు అవతరింపజేశాడా? సమస్త మానవాళి కోసం అవతరింపజేశాడా? సమస్త మానవాళి కోసం అవతరింపజేసిన గ్రంథాన్ని మనం సూర్య బఖ్రాలో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, పెన్ను పేపర్ ఉంటే రాసుకోండి. సూర్య బఖ్రాలో రెండవ సూర నూట యాభై తొమ్మిదో వాక్యాన్ని ఇంటికెళ్ళి చదవండి. నూట యాభై తొమ్మిది. ఖురాన్ ఎవరి కోసం అండి? సమస్త మానవుల మార్గదర్శి కోసం తెలియజేశాడు. ఇది మీకు తెలిసిన తర్వాత కూడా ఎవరైతే మీరు దీన్ని దాచి పెడతారో, వారి మీద అల్లాహ్ శాపం ఉంది. ఎవరి శాపం ఉంది? అల్లాహ్ శాపం ఉంది. ఎవరి మీద? ఎవరైతే దేవుడు అవతరింపజేసిన వాక్యాలని, ఆయతుల్ని దాచిపెడతారో. చెప్పండి, ఈరోజు ఖురాన్లో ఉన్న ఆయతుల్ని దాచిపెడుతుంది మన హైందవులా, క్రైస్తవులా, యూదులా? ముస్లింల దగ్గర కదా గ్రంథం ఉంది, ముస్లింలు కదా దాచిపెడుతుంది, ముస్లింలు కదా. వారు చదవరు, ఎవరికి చదువుందో ఆ జాతి ప్రశాంతంగా ఉంటుందా? ఆ జాతి గౌరవంతో ఉంటుందా? మరి ఎలా? అందుకే ఈరోజు ఎక్కడ చూసినా కానీ మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు. ఎక్కడ చూసినా కానీ వేటు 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 నడుస్తుంది, హక్కులు హతమార్చబడుతున్నాయి. ఎందుకని? మనం ప్రజల హక్కులు కొట్టేశాం. ప్రజల హక్కు మన దగ్గర ఉంది. ఏంటా హక్కు? దేవుడు పంపించిన గ్రంథం, దేవుడు అవతరింపజేసిన సత్యం ప్రజలకు తెలియచేయాలి. చూడండి, మీకు ఒక విషయం చెప్తాను. ఒక వ్యక్తిని హత్య చేశారనుకోండి, ఒక వ్యక్తిని హత్య చేస్తే ఆ వ్యక్తి చనిపోయాడు. చనిపోయిన వ్యక్తికి వచ్చే నష్టం ఏంటి? అతని ఇహలోకం మొత్తం పోయింది, అతని ప్రపంచ జీవితం మొత్తం పోయింది, అతని జీవితం మొత్తం పోయింది. కానీ రెండో విషయం, ఒక వ్యక్తికి నువ్వు ధర్మాన్ని బోధించలేదు, ఒక వ్యక్తికి సత్యం చెప్పలేదు, ఆ వ్యక్తికి ఏ నష్టం ఉంది? ఆ వ్యక్తి పరలోకం పోతుంది. అవునా లేదా? నువ్వు ధర్మాన్ని చెప్తే అతను ధర్మాన్ని అర్థం చేసుకుంటే అతను పరలోకంలో కూడా సాఫల్యం పొందుతాడు. మరి నువ్వు ఒక వ్యక్తికి